హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అమ్మా లోకమాత అంబా జగదంబ ప్రభ మమ్ము ఆదరించవే కాళికాంబ. నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జనకల్పవల్లి.
రక్షించు జలకల్పవల్లి.
ఏ శంభు పట్టపురాణి శంభుని ప్రియరాణి,
శంభు పట్టములాని శంభుని ప్రియరాణి,
ఏ శంభు పట్టపురాణి శంభుని ప్రియరాణి,
శంభు పట్టములాని శంభుని ప్రియరాణి,
అంబుజ నేత్రి నయంబుగా వెలసిన జగదంబ ఏ భ్రమరాంబ అంబ జగదంబ ప్రభ ఆదరించవే కాళికాంబ.
భ్రమరాంబ జగదంబ ఆదరించవే కాళికాంబ.
అయ్యో శాంత లోపల వెలిసినవమ్మ శాంతమ్మ కాలివైనవే.
శాంతలో పరవెలిసినవమ్మ శాంత మా కాలువైనవే,
అమ్మా లోకమాత శాంత లోపల వెలిసినవమ్మ శాంతమ్మ కాలివైనవే.
శాంతలో పరవెలిసినవమ్మ శాంత మా కాలువైనవే.
విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గ వైనవమ్మ.
విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గ వైనవమ్మ,
ఏ విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గ వైనవమ్మ.
విజయవాడలో వెలిసినవమ్మ కనకదుర్గ వైనవమ్మ.
ఓంకాలివే మాంకాలివే రుద్రకాలివే భద్రకాలివే,
ఓంకాలివే మాంకాలివే రుద్రకాలివే భద్రకాలివే,
ఏ ఓంకాలివే మాంకాలివే ఆదిశక్తివే అమ్మవారువే.
ఓంకాలివే మాంకాలివే ఆదిశక్తివే అమ్మవారువే.
అంబా జగదంబ ప్రభ ఆదరించవే కాళికాంబ.
ఆదరించవే కాళికాంబ.
వాడు వద్ద గుడి కాడికి వచ్చినటువంటి ఏనాడు 1,000 మంది ఎప్పుడు పూజలు కడుతున్నారో ఏ
అయ్యో
ఉంటే.
పుట్టు పుట్టు అంటారు.
ఆ.
మిమ్ముల మింగుతా, మిమ్మల్ని అందరినీ మింగుతా, మిమ్మల్ని అందరినీ మింగంది విడిచిపెట్ట.
కాళికాదేవి గాడలు
ఎవర్రా నన్ను పిలిచినోడు?
లొల్లి పెట్టిన మింగు,
కావా
ఎవర్రా నన్ను పిలిచినోడు?
పోయిలే ఇద్దరు
అల్లరి చేసిన మింగు.
పాతాళలోకల వండుకున్న ఎవరు లేపిర్రు? మింగుతా, నాకు ఆగారం కావాలి.
12 తాడు చెట్ల పొడుగు పెరిగి ఆరమల్లా
పండుకున్న వాళ్ళు మింగు, పండుకున్న వాళ్ళు మింగు.
ఆగారం,
తల్లి
ఆగారం,
నాకు ఆగారం ఆగారం అంటున్నావు తల్లి, నీకు ఆగారం పొద్దుగాల ఉన్నది పాటలు మందు.
ఆగారం, ఆగారం లేదా?
అమ్మా శాంతించు శాంతించు నా తల్లి శాంతించు, ఓం శాంతి.
శాంతించిన. ఓం శాంతి.
విజయశాంత
విజయశాంతి, విజయశాంతి అని పిలుస్తున్నాం ఇంకా నేను కాళికమ్మ
తల్లి రావు కాళికమ్మ
తల్లిరావు కాళికమ్మ కాళికమ్మ,
నా తల్లి రావు కాళికమ్మ కాళికమ్మ,
తల్లిరావు కాళికమ్మ కాళికమ్మ,
నీ రూపము చూస్తా ఉంటే నా తల్లిలో
నీ రూపము చూస్తూ ఉంటే నా తల్లిరా,
మాకు భయమైత ఉంది నా తల్లిలో,
ఇక నాకు భయం అయితే ఉంది నా తల్లిరా,
మాకు భయమైత ఉంది.
నా తల్లిరా
ఇక నాకు భయం అయితే ఉంది నా తల్లిరా,
నీ రూపం లాలించలేవా నా
ఆగారం
నీ రూపం గాలించలేవా నా తల్లిరా.
12 బిగాల పట్టు వరిసిన వల్ల నల్ల మేకపోతులు మట్ట కొలిపినము నీకే ఆగారము.
చాలు
కావలి కన్నులు కళ్ళు మేకాలు కొమ్ములు విరిగిన గొర్రె పోతులు కొక్కాలము సేటు పోటు పుంజులు నీకే ఆగారము.
ఆగారం.
తల్లిగా శాంతించుతే మా కట్టము నీకు చెప్పుకుంటాము, మా బాధలు నీకు చెప్పుకుంటాము.
ఎందుకు ఇక్కడ పూజ కట్టిర్రు? మా తల్లి గనవేమే,
ఆ పగిల వినవే
నా తల్లి గనవేమే,
అయ్యోల తల్లి
నాదై తల్లిరా,
అయ్యయ్యల తల్లిరా నాదై తల్లిరా,
ఆ అయ్యోల తల్లి
నాదై తల్లిరా,
అయ్యయ్యల తల్లిరా నాదై తల్లిరా,
ఏమంటే చెప్పాలే,
నేనెడబోవాలే,
ఏమంట చెప్పాలే నేను పోవాలే,
ఏమంటే చెప్పాలే,
నేనెడబోవాలే.
ఏమంట చెప్పాలే నేను పోవాలే.
మా బాధలు అడుగుతున్నవా తల్లి, మా కట్టం అడుగుతున్నవా, మా బాధలు ఏమని చెప్పుకుందుము.
అవును బిడ్డ,
ఈ సుందరగిరి పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు నా భర్త సుందరగిరి మహారాజు, నా పేరు సుగుణావతి దేవి. కొడుకుల కొరకు మేము గుళ్ళల్లో పూజలు కట్టినము, భగవంతుడు మెచ్చిండు నా తండ్రి లోకాల శంకరుడు. ఇగో అటువంటి కమల పిల్లల కొడుకు ఫలం ఇచ్చిండు నాకు. 30 ఏళ్ళ నాటి పండుగున్నది నీ పండుగ అయ్యవన్నాడు, ఈ ఫలాన్ని నీ చేతుల పెట్టు అన్నాడు తల్లి. ఈ ఫలము తీసుకొని కొడుకు బిడ్డను కమల పిల్లల సంతాన ఫలమమ్మ నా తల్లిరా,
సంతాన ఫలమమ్మ నా తల్లిరో,
ఫలవాడి కట్టలేవా నా తల్లిరా.
మాకు ఫలమోడి కట్టలేవా నా
అప్పుడు కాళికమ్మ ఏమనుకున్నది, నా తండ్రి లోకాల శంకర నీకు తెలియంది ఏమనున్నదా, నా బిడ్డ గుళ్ళు మూల కొడుతున్నాయి, నా బిడ్డ గుళ్ళల్ల పండగ జరగన్నని నా పండగ జరిపిన మా తండ్రి, నా తండ్రి వంశతోడ కొడుకు ఉడతారు, నా వరమందు బిడ్డ ఉడుతుందని అమ్మవారు కాళికమ్మ వంశముతోడ రూపులు ఒలికేడు రూపకాంత అని అమ్మవారు కాళికమ్మ వరమందు బిడ్డ, శంకరుడి వరమందు కొడుకు రెండు యాపకాయంత ఫలములు తీసి ఆ అమ్మవారు గడియ తేడతోటి ఇంకొకటి ఆ గడియ తోడతోటి రెండు ఫలములు వడిగట్టిందో అయ్యా. నీకు ఆపదచ్చిన రోజు నన్నాలు వేసుకో బిడ్డని అడవుల్లో పడుకునైతే నీకు ఆపదచ్చినప్పుడే ఆద్యతో నువ్వు మళ్ళీ ఆద్యవు బిడ్డ, మళ్ళీ బిడ్డ ఇక నువ్వు ఆద్యవా అని ఆ కాళికమ్మ ఆగో పాతలోకం పోతున్నదో అయ్యా.
తప్పకుండా తల్లి లోకమాత నువ్వు గట్లే ఎత్తావు. పాతాళ లోకపట్నం ఏనాడు వెళ్ళిపోయిందో అగో కాళికాదేవి గుడి కాడ ఓనాడు ఎల్లించి ఇప్పుడే ఈ గడియ లోపల నాదా ఇక మనం వెళ్ళిపోదాము రా రమ్మాని భర్తను ఎంబడి పెట్టుకొని ఆగో భవనాల బేటికి బయలుదేరి వస్తున్నారు ఓ తల్లులారో. భవనాల బేటికి బయలు.